రిషికొండ భవనాలపై మంత్రి కందుల దుర్గేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. భవనాల్ని ఎలా వినియోగించుకోవాలనే దానిపై తర్జన భర్జన పడుతున్నామని, భవనాల్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని, ఈ విషయంపై సీఎంతో ఇప్పటికే చర్చించామని, త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి కందుల దుర్గేష్. ఐదేళ్లలో పర్యాటక శాఖ పూర్తిగా నిర్వీర్యమైందని కందుల దుర్గేష్ అన్నారు. పర్యాటక ప్రాజెక్టుల విషయంలో జాప్యం జరిగిందని, ఆగస్టు నెలకల్లా పూర్తి కావాల్సిన యాత్రి నివాస్ పనుల్లోనూ నిర్లక్ష్యం కనిపిస్తోందని అన్నారు కందుల దుర్గేష్. పనులతో ఆదాయాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చిందన్నారు. పెండింగ్ ప్రాజెక్టుల్ని త్వరలోనే పూర్తి చేస్తాం అని చెప్పారు మంత్రి కందుల దుర్గేష్.
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వాళ్ళకి ఒక అద్భుతమైన ప్యాలెస్ నిర్మించుకోవడం అనేది అలవాటైపోయింది. అది కూడా ఎలా చేస్తారు? ప్రభుత్వ ధనంతో ప్యాలెస్లు నిర్మించుకోవడం వాళ్ళ సొంతానికి. అలా చేసేసినటువంటిదే ఆ ప్యాలెస్ ఋషికొండ మీద. ఇప్పుడు దాన్ని ఏ రకంగా యూటిలైజ్ చేయాలనే దాని మీద తర్జన భర్జన పడతా ఉన్నాం. మొన్న సీఎం గారితో జరిగిన రివ్యూలో కూడా దీని మీద మాట్లాడాం. దీని మీద అతి త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే మీకు తెలియదు కాదు, దాంట్లో ఉన్న రూమ్స్ సైజ్ కానీ, అది ఉన్నటువంటి పరిస్థితి కానీ, దేనికి ఉపయోగించాలన్నా టూ బిగ్ అయిపోతుంది. అది ఆ టూ బిగ్ అవుతున్న దాన్ని ఏ రకంగా దాన్ని మార్చుకుని ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడానికి ఇక్కడ మెయిన్ మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏ కార్యక్రమం జరిగినా అది సామాన్య మానవులకి అందుబాటులోకి రావాలని, అలా అందుబాటులోకి తీసుకురావడానికి ఏం చేయాలనే దాని మీద ఇంకా మేము పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. త్వరలోనే దాని మీద నిర్ణయం తీసుకుంటాం. చాలా వరకు ఈ పాటికే పూర్తవ్వాల్సినటువంటి రెనోవేషన్స్ వర్క్ అవి హరిత రిసార్ట్స్ సంబంధించి, యాత్రి నివాసకు సంబంధించి జరగాల్సినవి ఇన్ టైంలో జరగకపోవటం వల్ల మనం మన సీజన్ కోల్పోయేటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. దీనికి ఎవరు బాధ్యులు అనేటువంటిది చూస్తే గత ప్రభుత్వం తాలూకు అక్రమాలు ఒక పక్కన, అనాలోచిత నిర్ణయాలు మరో పక్కన స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
విశాఖలోని యాత్రి నివాస్ ఎంవి మాషిప్ ను మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. పనుల్లో జాప్యం జరిగినట్టు గుర్తించామన్నారు. త్వరలోనే ఆ పనుల్ని పూర్తి చేసి పర్యాటకులకు అందుబాటులోకి తెస్తామంటున్నారు మంత్రి కందుల దుర్గేష్.